Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన ఘనమైన నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. చిన్న ప్రార్థన చేసుకుందామని వాక్యంలోనికి వెళ్ళే ముందుగా, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈ రోజు నాయన ప్రభా నీ కృపగల హస్తాలతో మమ్మల్ని అందరినీ దీవించిన విధానాన్ని బట్టి వందనాలు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరుని మీరే దీవించి ఆశీర్వదించండి అయ్యా. అలాగే ఈరోజు ఎవరైతే పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు జరుపుకుంటున్నారో నీ కుమారులకు నీ కుమార్తెలకు కావాల్సినటువంటి ఆరోగ్యము, సహాయము మీరే అనుగ్రహించమని యేసయ్య పుణ్యనామంలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. చాలామంది ఎలా ఉంటారంటేనండి, వారికి ఉన్నటువంటి బలమును బట్టి, వారికి ఉన్నటువంటి హోదాను బట్టి, వారికి ఉన్నటువంటి ఆస్తి ఐశ్వర్యాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి బంధు బలగాన్ని బట్టి చాలా అతిశయిస్తారు. మాకుంది, మా వాళ్ళు ఉన్నారు, నాకేంటి భయం అన్నట్లుగా ఉంటారు. తప్పేమీ కాదు, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు చాలామంది. వాళ్ళని చూసి కొందరు అంటారు, వీళ్ళ పక్షాన ఎవరున్నారబ్బా, వీరి వెనకాల ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారా, ఏదైనా పలుకుబడి ఉన్న వ్యక్తులు ఉన్నారా, పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అన్నట్లుగా ఉంటారు. ఒకవేళ ఉంటే ఉండుగాక వాళ్ళకి వారి వెనకాల ఉన్నటువంటి ఆ బంధు బలగము, ఆ యొక్క సపోర్ట్ని బట్టి చాలా అతిశయిస్తారు. సొలొమోను తీసుకోండి, ఎంతో జ్ఞానం ఇచ్చాడు. అయినప్పటికీ కూడా సొలొమోను వెనక ఆయన తండ్రి అయినటువంటి దావీదు సపోర్ట్ చాలా ఉంది. దేవుని యొక్క మందిరాన్ని సొలొమోను కట్టగలిగాడు. కానీ ఆ కట్టే మందిరానికి దావీదు సమస్తము అన్ని వనరులను కూడా సమకూర్చాడు. దావీదు యొక్క ప్రార్థన ఉంది, దావుని దావీదు యొక్క దీవెన కూడా సొలొమోనుకి వెనువెంట ఉంది. మొదటి రాజుల గ్రంథము ఆరో అధ్యాయం పదకొండు వచనం చూస్తే, ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టడను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనిని ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచదనని. అంటే సొలొమోనుకి దేవుడు కృప చూపుతున్నారంటే దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దానం ఉంది. దావీదు ఎంతగానో దేవుడికి ఇష్టడిగా ఉన్నాడు కనుకనే దావీదును బట్టి సొలొమోన్ని దేవుడు ఎంతగానో దేవుడు హెచ్చించినట్టుగా చూస్తాం. సొలొమోనుకు బలము దావీదు. ఇదే దావీదు నిత్యము దేవునిపై ఆధారపడేవాడు, దేవుని యొక్క హృదయానుసారుడు. మరి ఎందుకో దావీదుకి ఒక ఆలోచన వచ్చింది. ఏమని అంటే, ఎప్పుడు దేవుని మీద ఆధారపడిన వ్యక్తి, దావీదు వెనుక దేవుడు ఉన్నాడు. కానీ ఎందుకో దాను మొదలుకొని బెయేర్షెబా వరకు తన యొక్క జనసంఖ్యను, తన యొక్క సైని సైనికుల సంఖ్యను, తన యొక్క యుద్ధాయుధాలను అసలు ఎన్నున్నాయి ఏంటి అని తెలుసుకోవాలని దావీదుకి ఆలోచన వచ్చిందంట. ఆలోచన వచ్చి యోవాబును పిలిచి, యోవాబు నువ్వు వెళ్ళి దాను మొదలుకొని బెయేర్షెబా వరకు మన యొక్క సంఖ్యను లెక్క పెట్టమనంటే యోవాబుకి ఏం అర్థం కాల. రాజా, ఎప్పుడైనా నువ్వు ఇది అడిగావా? ఎప్పుడు అడగలేదే, ఎందుకు ఇలా అడుగుతున్నావంటే, లేదు నువ్వు నేను ఆజ్ఞయిస్తున్నాను, నువ్వు వెళ్ళు, నేను చెప్పిన పని చేయంటే యోవాబు మారు మాట చెప్పకుండా వెళ్ వెళ్ళి లెక్కించాడు. దావీదు చేసినటువంటి ఆ చిన్న పొరపాటు దావీదు సంఖ్యను లెక్క పెట్టినందుకు ఎంతో డిజాస్టర్ జరిగింది. ఎంతమంది చచ్చిపోయారంటే డెబ్బై వేల మంది. దావీదు చేసినటువంటి చిన్న పొరపాటుకు డెబ్బై వేల మంది సంఖ్య చనిపోయారట, దాను మొదలుకొని బెయేర్షెబా వరకు. అప్పుడు దావీదు రియలైజ్ అయ్యి రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదవ వచనంలో అంటాడు, జనసంఖ్య చూసినందుకే దావీదు మనసు కొట్టుకొనగా అతడు, నేను చేసిన పని వలన గొప్ప పాపము కట్టుకుంటేనే నేను ఎంతో అవివేకినై దాన్ని చేసి తిని, యెహోవా కరుణించి నీ దాసుడినైనా నా దోషము పరిహరింపమని యెహోవాతో మనవి చేసుకున్నాడట దావీదు. దావీదుకి సమస్తము కూడా దేవుడే, ఎవరి మీద ఆధారపడ్డు ఎప్పుడు కూడా. కానీ ఎందుకో మరి దుర్బుద్ధి పుట్టో, లేదంటే అది ఏ ప్రేరేపణలో మరి దావీదు అలా మాట్లాడాడో, మాట్లాడినందుకు డెబ్బై వేల మంది అక్కడ చనిపోయినట్లుగా చూస్తాం. ఈరోజు దేవుని వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎవరిని నీ వెంట పెట్టుకున్నావు? ఎవరున్నారు నీ వెనకాల? ఎవరున్నారు నీ వెనువెంట? ఎవరిని చూసి ధైర్యపడుతున్నావు? ఎవరున్నారు నీ వెనుక అనేది మనం చూస్తే, రాజైన సొలొమోను కుమారుడు ఎవరున్నారు నీ వెనక అని చూస్తే, మనుషులు మనకు ఉండొచ్చు, బంధు బలగం మనకు ఉండొచ్చు, కానీ వారెవరు కూడా ఎవరున్నారు నీ వెనుక? రాజైన సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము రాజు అయినప్పుడు ఆయన వెంట ఎవరున్నారంటే ఇశ్రాయేలులో పెద్దవారు ఉన్నారు. ఆ పెద్దవారు వచ్చి అడుగుతారు, పెద్దలు వచ్చి అడుగుతారు, అయ్యా రాజా, నీ యొక్క రాజ్య పాలనలో మమ్మల్ని నువ్వు సరిగా చూసుకో, ఎందుకంటే నీ తండ్రి అయినటువంటి సొలొమోను కాలంలో మా భుజాలు పులిసిపోయాయి, మా మా భుజాలు బహు భారంగా పెట్టాడు నీ తండ్రి.
నువ్వు మాకేమైనా మంచి చేయి అంటే ఈ యొక్క పెద్దల యొక్క సలహాను విడిచిపెట్టి తాను యవన యవనస్తుడు, యంగ్స్టార్ కనుక తన యొక్క యవనస్తుల మీద ఆధారపడ్డాడు. వెనుక నా నా యొక్క ఫ్రెండ్స్ ఉన్నారని వారి మాటను కేర్ చేసి ఈ యొక్క పెద్దల మాటను కొట్టివేశాడు. కొట్టివేయటం వల్ల ఏమైందో తెలుసా? ఇశ్రాయేలు రాజ్యము రెండు ముక్కలైపోయింది. యూదా రాజ్యము అలాగే ఇశ్రాయేలు రాజ్యము రెండు భాగాలుగా అయిపోయింది. ప్రతి వ్యక్తికి కూడా స్వార్థం ఉంటుంది. ఎంత మనుషులు మనోళ్ళైనప్పటికీ కూడా నేను నీ పక్షాన ఉన్నా, నీ వెనకున్నాను అని చెప్పేవాళ్లే వారిలోని కూడా స్వార్థం ఉంటుంది. ఎవరి అవసరతల కొరకు వారు మాట్లాడతారు. వారి అవసరత తీరిన తర్వాత మనం పట్టించుకోకపోవచ్చు. కానీ మనం ఏమనుకుంటామంటే నా పక్షంగా మాట్లాడుతున్నాడు ఈయన, నా యొక్క అన్నయ్య, లేదంటే మా యొక్క బాసు, లేదంటే నా ఫ్రెండ్ అనుకుని వారి మీద మనం డిపెండ్ అయిపోతాం. ఎవ్వరి మీద కూడా డిపెండ్ అవ్వద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఆహాబు స్వార్థ కొంత ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు. మన దగ్గరికి వచ్చి మనల్ని వారు స్వార్థముతో మనల్ని వాడుకుంటారు. ప్రతి ఒక్కరికి కూడా స్వార్థము ఉంటూనే ఉంటుంది. ఆహాబు తన స్వార్థము కొరకు యుద్ధానికి తన వియ్యంకుడైనటువంటి యెహోషాపాతు మీద ఆధారపడ్డాడు. యెహోషాపాతు పిలిచాడు కదా, వెళ్ళకపోతే బాగోదేమోనని ప్రేమగా సరే యుద్ధానికి వస్తానని చెప్పి ఆ యుద్ధానికి ఒక హెల్ప్గా ఆహాబు పక్షంగా వచ్చి నిలబడ్డాడు. ఆహాబు ఉండవలసిన ప్లేస్ ఏంటి యుద్ధంలో? యుద్ధ రథం మీద ఉండాలి. కానీ ఈ ఆహాబుకు తెలుసు అక్కడ సిరియా రాజు ఏం ప్లాన్ వేస్తున్నాడంటే ఆ సిపాయిల్ని, సైనికుల్ని ఎవరిని కూడా ఏమీ అనొద్దు, మన గురి అంతా కూడా ఎవరి మీద ఉండాలి? రాజైన ఆహాబు మీదే ఉండాలనే ఆ వార్త వెళ్ళింది. ఈ యొక్క ఆహాబు ఏం చేశాడంటే ఆహాబు ఉండవలసినటువంటి రథం మీద ఆహాబు ఉండకుండా సైనికుల్లో ఒక సైనికుడు వేషం వేసుకుని సైనికుల్లో కలిసిపోయాడు. ఆహాబు ఉండవలసినటువంటి యుద్ధ రథం మీద ఎవరున్నారంటే తన వియ్యంకుడైనటువంటి యెహోషాపాతును పెట్టాడు. రాజు చెప్పినట్లుగా ప్రతి బాణము, ప్రతి యుద్ధము, ప్రతి ఒక్క వ్యక్తి యొక్క గురి ఎవరి మీద ఉందంటే ఆ యొక్క రథం మీద ఉన్నటువంటి ఆహాబు మీద ఉంది. కానీ అందు మీద ఉన్నది ఎవరు? ఆహాబు లేడు, యెహోషాపాతు ఉన్నాడు. అలాగా త్రుటిలో ప్రమాదాన్ని నుంచి తప్పించుకున్నాడు. కొంతమంది మనల్ని అలాగా వాడుకుంటారు, స్వార్థానికి స్వార్థానికి ఆహాబులాగా మనల్ని వాడుకుంటారు. ఆహాబు లేడు అక్కడ. ఆహాబు ఎలా ఉన్నాడు? సిపాయిల్లో సిపాయిలా తిరుగుతున్నాడు. సైనికుల్లో ఒక సైనికుడిగా తిరుగుతుంటే టైం అయిపోతుంది. అందులో సిరియనుల్లో ఒక సైనికుడికి ఆలోచన వచ్చిందంట, సరే ఏమైనా అవుద్దామని చెప్పి ఒక బాణము గురి చూడకుండా వదిలాడు. అది సరాసరి ఈ యొక్క సైనికుడి వేషంలో ఉన్నటువంటి ఆహాబు యొక్క ఆ కవచపు లోపల నుండి ఏమైపోయింది, గుచ్చుకుని మరి చనిపోయినట్లుగా మనం చూస్తాం. గురి చూడని బాణానికి చనిపోయాడు. గురి చూడని బాణానికి చనిపోయాడు. ఎవరు తీసుకున్న గోతులో వారే పడతారు. ఇశ్రాయేలీయులు ఎలా ఉన్నారంటే దేవుణ్ణి అంతగా కేర్ చేసేవారు కాదు. మళ్ళా వారికి ఏదైనా ఆపద వస్తే ప్రభువా అని వారు దేవుడి మీద ఆధారపడేవారు. యెషయా గ్రంథము ముప్పై ఒకటి అధ్యాయం మొదటి వచనంలో ఇశ్రాయేలీయులు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకుని వారి రథములను విస్తారములనియు రౌతులు బలాఢ్యులని వారిని ఆశ్రయించిన వారికి శ్రమ అంటున్నాడు. ఎందుకంటే ఐగుప్తుల యొక్క గుర్రాలు, ఐగుప్తు యొక్క రథాలు చాలా బలమైనవి అని ఒక పేరుంది. అందుకని ఐగుప్తు రథాలు తెచ్చుకుంటే మనం ఎక్కడ సేఫ్ అయిపోతాం, ఐగుప్తు యొక్క గుర్రాలు తెచ్చుకుంటే సేఫ్ అయిపోతామని అలాగా వాటి మీద ఆధారపడే వారికి శ్రమ అంటున్నాడు. మనం ఎవరి మీద ఆధారపడాలి? ఐగుప్తు రథాల మీద కాదు, ఐగుప్తు యొక్క గుర్రాల మీద కాదు, దేవుని మీద ఆధారపడితే సమస్తము కూడా మనకు మేలే జరుగుతుంది. దేనిని ఆధారం చేసుకోవద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఏ మనుషును కూడా ఆధారం చేసుకుని వారిని నమ్మొద్దు. కీర్తనకారుడు అంటాడు నూట పద్దెనిమిది కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాల్లో, మనుషులు నమ్ముకున్నటి కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని, రాజులను నమ్ముకున్నటి కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని వాక్యమైతే ఉంది. నీ వెనుక నా వెనుక మన అతిశయం ఏంటంటే, మన ధైర్యం ఏంటంటే నా యేసయ్య నాతో ఉన్నారు, నా వెనుక నాకు ఎలాంటి భయం లేదు అనే ఒక గొప్ప విశ్వాసంతో మనం ముందుకు సాగి వెళ్ళిపోతుండాలి. కీర్తనకారుడు అంటాడు ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయిస్తారు, మనమైతే మన దేవుడైనటువంటి యెహోవా నామమును బట్టి అతిశయపడుదుమని. కొందరికి గుర్రాలను బట్టి, కొంతమందికి రథాలను బట్టి, కొంతమంది డబ్బులను బట్టి, వారికి ఉన్నటువంటి వెనుకున్న దండును బట్టి అతిశయిస్తారు. అవి ఏమి కూడా శాశ్వతమైనవి కావు. మనము మన దేవుడైన యెహోవా నామము మనం అతిశయించాలి. మన వెనుక మన వెనుక గొప్ప ధైర్యం ఉంది, మన వెనుక గొప్ప శక్తి ఉందనే గొప్ప విశ్వాసంతో మనం ఉండాలి. సమూయేలు ఉన్నంత కాలము ఫిలిస్తీన్లు కానీ అమోరీయులు కానీ ఎవరు కూడా ఇశ్రాయేలు మీదకి రావడానికి భయపడేవారట. ఎందుకంటే ఇశ్రాయేలు పక్షముగా, ఇశ్రాయేలు వెనుక వారి యొక్క దేవుడైనటువంటి యెహోవా ఉన్నాడని భయపడి అసలు యుద్ధాలే లేవట. అంతగా సమూయేలు ఉన్నప్పుడు మరి వారికి అంత తోడుగా ఉన్నాడు. వారి వెను వెనుక ఉన్నది ఎవరు? దేవుడని భయపడి ఎవరు కూడా యుద్ధాలకు కూడా రాలేదంట. కనుక ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనకి ఏమున్నా ఏమి లేకపోయినా నా వెనుక నా దేవుడు ఉన్నాడు.
నేను మనుషులను కాదు ఆధారం చేసుకునేది, నా ప్రభువుని ఆధారం చేసుకుని ముందుకు వెళ్తానని విశ్వాసంతో నువ్వు ఎప్పుడైతే ఉంటావో ఖచ్చితంగా నీ వెనువెంట ఉండి దేవుడు నీకు కావాల్సినటువంటి మాటలను, నీ వెనువెంట ఉండి నీకు కావాల్సినటువంటి ఆలోచనలను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన వెంట ఉండేది ఎవరు? దేవుడైనటువంటి యేసయ్య మన వెనువెంట ఉండి మనకి కావాల్సిన గైడెన్స్ ఇస్తాడు, ఆలోచనలు ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. మనం కోరుకొనవలసిన మార్గాలను ఆయన మనకి బోధిస్తాడు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.